Hi friends, good evening. ఆనందహేల నవల చదువుకుంటున్నాం కదా. రచించిన వారు గండ్రకోట సూర్యనారాయణ శర్మ గారు, చదువుతున్నది Karuna Sirimani. నిన్నటి కథను కొద్దిగా చదువుకుని మనం ఈరోజు కథను ఫాలో అవుదాం. 2 నెలలు పూర్తయ్యాక ఆ స్కూల్లో స్లిప్ టెస్ట్ నిర్వహించారు. ఊరి సర్పంచ్ పురుషోత్తం కొడుకు రాజు, మునసపు కొడుకు వెంకట్ ఇద్దరు ఆ క్లాస్లో ఎప్పుడు చదువులో పోటీ పడేవారు. ఎప్పుడు పరీక్ష పెట్టినా ఆ ఇద్దరిలో ఒకరు ఫస్ట్ మార్క్ తెచ్చుకుంటే రెండోవాడు సెకండ్ మార్క్ తెచ్చుకునేవాడు. ఆ సంవత్సరం కూడా మొదటి స్లిప్ టెస్ట్ జరిగింది. వాళ్ళు రాసిన పేపర్లన్నీ ఇంటికి తీసుకెళ్ళి పరీక్షలో తానిచ్చిన ప్రశ్నలకు ఒక్కొక్కరు రాసిన జవాబులు చూస్తూ మార్కులు వేస్తూ పోసాగాడాయన. రాజుకి లెక్కల్లో 25కు 15 మార్కులు రాగా వెంకట్కు 14 మార్కులు వచ్చాయి. చివరి పేపర్ వాల్మీకిది. ఆ పేపర్ తీసి చూసిన ఆయన చాలా చిరాకు పడిపోయాడు. ఆ పేపర్ అంతా ఇంకు పూసినట్లుగా అంతా మరకలతో నిండిపోయి ఉంది. అయినా జవాబులు మాత్రం స్పష్టంగానే ఉండడంతో ఒక్కొక్క జవాబు చదువుతూ మార్కులు వేస్తూ పోయాడు. చివరికి మొత్తం కూడితే 25కి వాడికి వచ్చిన మార్కులు 23. ఆయన ఆశ్చర్యపోయాడు. ఇంకు మరకలున్న ఆ పేపర్లో ముత్యాల్లాంటి అక్షరాలతో వ్రాయబడిన జవాబులు చూసి ఆయనకు మతిపోయింది. ఎప్పుడు పరధ్యానంగా ఉన్నట్టు కనిపించే వీడిలో ఎంత గ్రాహక శక్తి అనుకున్నాడు. ఆ మర్నాడు క్లాస్లో పేపర్లు ఇచ్చేటప్పుడు ఒక్కొక్క పేరు పిలిచి ఇస్తూ ఉంటే రాజు, వెంకట్ తమకొచ్చిన మార్కులకు పొంగిపోతూ అందరి వైపు గర్వంగా చూస్తుండగా ఆయన వాల్మీకి పేరు పిలిచాడు. అతడు లేచి నిలబడ్డంతో ఇతనికి ఎన్ని మార్కులు వచ్చాయో నయ్యో, ఇతనికి ఎన్ని మార్కులు వచ్చినాయో మీరెవరైనా ఊహించగలరా అని అడిగాడు. సిరా మరకలున్న వాడి జవాబు పత్రం చూసి క్లాసులో అంతా ముసిముసి నవ్వులు నవ్వుకోవడం చూసి తాను నవ్వుతూ చూడండి అంటూ అందరికీ కనిపించేటట్లుగా చూపించాడు. ఆ మార్కులు చూసి అందరూ నోరెళ్ళబెట్టారు. రాజుకు వెంకట్లకైతే నోట మాట పడిపోయినంత పనైంది. ఇది కళా నిజమా అన్నట్లుగా అనుమానంగా చూశారు. వాడు ఒక్కొక్క లెక్కకు రాసిన జవాబు చదివి వినిపిస్తుంటే క్లాసు పూర్తిగా మూగబోయినట్లయింది. ఆ తర్వాత ఆయన వాడిని దగ్గరకు పిలిచి నీ పెన్ను చూపించు అన్నాడు.
వాడు సిగ్గుపడుతూ చొక్కా జేబులోంచి తీసిచ్చాడు. దాని క్యాప్ తెరిస్తే దాని నిండా సిరా లీక్ అవుతూ కనిపించింది. ఆయన చేతికి కూడా సిరా అంటింది. ఇలాంటి పెన్నుతో నువ్వు పరీక్షలు ఎలా రాస్తావు? ఇదిగో నా పెన్ను తీసుకో అంటూ తన జేబులోని పెన్ను తీసి ఇచ్చాడు. కానీ వాడు దాన్ని తీసుకోలేదు. వద్దు వద్దంటూ తల అడ్డంగా ఊపాడు. పర్వాలేదు, నేను నిజంగానే నీకు ఈ పెన్నును బహుమతిగా ఇస్తున్నా, తీసుకో అన్నాడు ఆయన. వాడు ఒక్క నిమిషం ఆగి, ఊకే తీసుకోనుడు నాకు ఇట్టంలే అన్నాడు. పోనీ డబ్బులు ఇస్తా, కొత్త పెన్ను కొనుక్కో అంటూ జేబులోంచి డబ్బు తీసి ఇవ్వబోయాడు. వాడు ఆ డబ్బును పామును చూసినట్లు చూసి, పైసలు వద్దు, మా నాయన్ని అడిగి కొత్త పెన్ను కొంటా అన్నాడు. వాడు అభిమానానికి ఆయన ఫిదా అయిపోయాడు. సరే, రేపటి నుంచి ఈ పెన్ను మాత్రం వాడటానికి వీల్లేదు అన్నాడు. వాడు సరే అన్నట్టు తలూపి వెళ్ళి తన సీట్లో కూర్చున్నాడు. స్కూల్ అయిపోయాక ఆయన వాడిని పిలిచి, ఒకసారి మీ నాన్నని మా ఇంటికి రమ్మని నేను చెప్పానని చెప్పు అన్నాడు. గట్టనే సార్. వాడు వెళ్ళిపోయాడు. మర్నాడు ఆదివారం. స్నానాధికాలు పూర్తి చేసుకుని టిఫిన్ తిని వాళ్ళ కుర్చీలో కూర్చుని పేపర్ చదువుతుండగా, నమస్తే సార్ అంటూ గొంతు వినిపించింది. తలెత్తి చూశాడు ఆయన. ఎదురుగా పంచే చొక్కా ధరించి తలగుడ్డ చుట్టుకున్న వ్యక్తి కనిపించడంతో ఎవరు కావాలి అని అడిగాడు. సార్, నా పేరు నరసింహ, నేను అని ఆగి, వాల్మీకి నా బిడ్డ సార్ అన్నాడు. ఆయన ఒక్కసారిగా కుర్చీలోంచి లేచి, ఓ నువ్వు వాల్మీకి తండ్రివా, రా రా రైటు కూర్చో అంటూ అతని భుజమే చేయి వేసి పక్కనే ఉన్న అరుగు మీద కూర్చోమంటూ సైగ చేశాడు. అతడు మరింత ముడుచుకుపోతూ, మేం సిన్నోళ్ళం సారు, మీ ముందట కూర్చోవడమే అంటూ కింద కూర్చున్నాడు. పర్వాలేదు నరసింహ, అరుగు మీద కూర్చో అన్నాడు అతడు. లేవలేదు. తవరు పిలిచిండ్రని మా ఓడు చెప్పిండు. ఆడొచ్చి పిచ్చిమాలోకం సారు, ఆడేదైనా తప్పు చేస్తే క్షమించేయండి. దానికి ఆయన నవ్వి, భలేవాడివే, వాడు తప్పు చేయడం ఏంటి? నిజంగా అట్లాంటి పిల్లవాడిని నా సర్వీస్లో ఇంతవరకు చూడలేదు. వాడిని చూస్తే చాలా ముచ్చటేస్తుంది. వాడేమీ పిచ్చిమాలోకం కాదు. ఇప్పుడు స్కూల్లో ఉన్న పిల్లలందరిలోకి వాడే చాలా తెలివైనవాడు. ఈ ఊరి సర్పంచ్ కొడుకు, మునసబు కొడుకు మీ వాడి ముందు బలాదూర్ తెలుసా అన్నాడు. అవునా అయ్యా, వాళ్ళంతా పెద్దోళ్ళు, వాళ్ళతో నాకు మాట రాదు కదా అనుమానపడిపోయాడు అతడు. ఆయన నవ్వి, అదేం లేదు, అది సరే గాని మీది అసలు ఏ ఊరు?
మీ కుటుంబంలో ఎంతమంది ఉన్నారు అడిగాడు ఆయన. నేను, నా ఆడది వసుధ, నా కొడుకు, మేము ముగ్గురమే సారు. ఉన్న ఊళ్ళో పొట్ట గడవక ఈ ఊళ్ళో రాళ్ళుగొట్టే ఫ్యాక్టరీ ఉందని తెలిసి ఇక్కడ ఏదైనా పని దొరుకుతుందని వచ్చినాం. అట్లాగా, నీ భార్య కూడా నీతో పాటు కూలికి వస్తుందా? ఫ్యాక్టరీలో ఆడకూలీలు చాలా మంది ఉన్నారు, అందుకే అది ఇంట్లోనే ఉంటున్నది. అతడు చెప్పిందంత విని, సరే నరసింహ, ఒక పని చెయ్యి. ఇంట్లో ఎట్లాగో పని చేయడానికి ఒక ఆడ మనిషిని చూడమని మా ఆవిడ ఎప్పటి నుంచో అడుగుతోంది. నీకేమీ అభ్యంతరం లేకపోతే నీ భార్యని పనికి పంపితే సంతోషం. ఊర్లో అందరూ ఎంత ఇస్తున్నారో నేను అంత ఇస్తాను అన్నాడు. దానికి అతడు చాలా సంబరపడిపోయి, సారు ఇంటికి పిలిచి మరీ పనిస్తామంటుర్రు, వద్దంటానా అన్నాడు. సరే, అసలు ఇంతకీ నిన్ను పిలిపించింది, నీ కుటుంబ పరిస్థితి అడిగి నీ భార్యకు పనికి వచ్చింది ఎందుకో తెలుసా? నరసింహ అయోమయంగా తలడ్డంగా ఊపాడు. ఎందుకంటే నీ కొడుకు కోసం ఎట్టి పరిస్థితుల్లోనూ వాణ్ణి నువ్వు చదువు మానిపించకూడదు. ఏ సాయం కావాలన్నా నీకు నేను చేసి పెడతాను, కానీ నీ కొడుకు చదువు మాత్రం ఆపకూడదు. నీకు చేత కాకపోతే చెప్పు, నా సొంత డబ్బుతోనైనా సరే వాడిని నేను చదివిస్తాను. అది చెప్పటానికి నిన్ను రమ్మన్నాను అన్నాడు. గంత మాట అన్నారు గది చాలు సారు, నా కాయకట్టంతో ఆడిని చదివిస్తా, మా ఆడదాన్ని పొద్దుమేకి పనికి పంపిస్తా అంటూ లేచి, మరి నీ వత్త సారు అన్నాడు. సరే, కానీ మీ వాడి పెన్ను పూర్తిగా పాడైపోయింది, వాడికి కొత్త పెన్ను కొనివ్వు. నా పెన్నిస్తే తీసుకోలేదు వాడు. నరసింహ నవ్వి, అదంతే సారు, ఉట్టి పుణ్యానికి ఎవరు ఏది ఇచ్చినా తీసుకోడు, ఎవడి కాడి నుంచైనా మేమేమన్నా తీసుకున్నా ఊరుకోడు అన్నాడు. ఆ రోజు సాయంత్రం నరసింహ తన భార్యతో కలిసి విశ్వనాథం ఇంటికి వచ్చాడు. ఆ సమయంలో ఆయన ఇంట్లో లేరు. విశాలాక్షిని చూడగానే, దండాలమ్మ, నా పేరు నరసింహ, గిది నా పెన్లాం, మీ ఇంట్లో పని చేయడానికి సారు తొలకరమ్మన్నాడు అన్నాడు. చెప్పారాయన, నీ పేరేంటి? ఆ వసుధ కదూ, చాలా చక్కని పేరు, లోపలికి రా పిలిచింది ఆమెను విశాలాక్షి. తర్వాత నరసింహ వైపు తిరిగి, పనవ్వగానే వచ్చేస్తుంది, ఇక నువ్వు వెళ్ళు అంది. గట్లనే అమ్మా అని తన భార్యతో నేను వెళ్ళొత్తానే అని చెప్పి అతను వెళ్ళిపోయాడు.
చెప్పు వసుధ, ఇంటి పనులు చేయగలవు కదా? గట్ల అడుగుతారేందమ్మా, అన్ని పనులు చేస్తా అని అందామె. సరే పద అంటూ ఆమెను లోపలి తీసుకెళ్ళి ఏ ఏ పనులు చేయాలో చూపించింది. సెలవు రోజుల్లో తల్లితో పాటుగా వాల్మీకి కూడా వాళ్ళ ఇంటికి వచ్చేవాడు. తల్లి ఇంటి పనులు చేస్తుండగా వాడు వరండాలో కూర్చుని ఏదో ఆలోచిస్తూ తనలో తానే నవ్వుకుంటూ ఉండేవాడు. ఎప్పుడు ఏదో ఆలోచిస్తూ తనలో తాను నవ్వుకుంటూ ఉండేవాడి వాలకం చూసిన ఆమెకి వాడి మెదడు ఇంకా ఎదగలేదేమో నన్న అనుమానం వచ్చింది. కానీ తన భర్త వాడి చదువు గురించి చెప్పింది గుర్తుకొచ్చింది. ఆమె ఏ పని చేసినా వాడు ఆమె ఏ పని చెప్పినా వాడు క్షణాల్లో చక్కబెట్టుకుని వచ్చేవాడు. ఒకరోజు అతను పిలిచి కిరాణా షాప్కు వెళ్ళి ఈ లిస్టులో ఉన్న సామాను ఇవ్వమని షాప్ అతనికి చెప్పి తీసుకురా అని అతడి చేతిలో సామాను ఉన్న కాగితాన్ని పెట్టింది. వాడు ఆ లిస్టును ఒకసారి చూసి దాన్ని అక్కడే వదిలేసి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోవడంతో ఆమె కంగారు పడింది. దానికి వసుధ చిరునవ్వు నవ్వి, మీరేం బుగులు పడకండమ్మా, ఒక్కసారి చూస్తే చాలు, వానికి అన్నీ అట్ట దిమాకులో ఉండిపోతాయి అంది. అంత పెద్ద సామాను లిస్టుని వాడు ఒక్కసారే చూశాడు వసుధా అని ఆమె అంటే, ఒక్కసారి చూసిండుగా అమ్మా, గది జాలాడికి అన్నీ తెస్తాడు చూడుండ్రి అంది ఆమె నవ్వుతూ. అతడు షాపు నుంచి తెచ్చిన వస్తువులను తన లిస్టుతో సరిచూసుకున్న ఆమె అప్రతిభురాలైంది. ఏ ఒక్క వస్తువును మర్చిపోకుండా తీసుకురావడం చూసి తన భర్త రాగానే ఆమెకు వాడి గురించి చెప్పి, ఏవండి, ఆ వాల్మీకి గురించి మీరు చెప్పింది ముమ్మాటికి నిజం. ఒక శిష్యుడిగా వాడు మీకు మంచి పేరు తెచ్చిపెడతాడు అంది. తన ఇంటికి వచ్చిన వాల్మీకి ఎప్పుడు ఖాళీగా కూర్చుని కనపడడం లేదు విశ్వనాథం గారికి. అస్తమానం ఏదో ఒక ఇంటి పనులు చేస్తూనో లేకుంటే గూట్లో దొరికిన ఏదో ఒక పుస్తకాన్ని తిరిగేస్తూనో కనిపించేవాడు. ఎప్పుడైనా ఖాళీగా ఉంటే ఆకాశంలోకి చూస్తూనో, చెట్టు మీద వాలే పక్షుల కిలకిల రావాలని వింటూనో నవ్వు ముఖం వేసుకుని కనిపించేవాడు. వాడి వాలకం చూసిన విశ్వనాథం గారు, ఏమిటి వీడు, వీడిని చూస్తే పెద్ద కవయ్యేటట్లున్నాడు, మట్టిలో మాణిక్యమంటే ఇదే కావచ్చు, దీన్ని సానబెడితే తన భార్య అన్నట్లు ఎంతో గొప్పవాడవుతాడు అనుకున్నాడు. వసుధ, నీ కొడుకు చాలా తెలివైనవాడు, చూస్తుండు వీడెంత గొప్పవాడవుతాడో అన్నాడు వసుధతో. ఆ మాటలకు ఆమె చాలా సంతోషపడిపోయింది. ఇన్నొద్దులు బట్టి ఆడు అలా నాయనమ్మ ఇంటికాడనే ఉండేటోడు. ఆడి నాయన తోలుకురమ్మంటే మొన్ననే ఆడిని ఇక్కడికి తోలుకొచ్చినాం. ఆడిక మీ చేతిలో పెట్టినా ఇక మీ ఇట్టం, ఆయనకి ఒక తోవ చూపించండి సారు, మీ కాల్మొక్తా అందామె.
ఆ తర్వాత రోజులు చకచకా గడిపోయాయి. 4 ఏళ్లు గడిచిపోయాయి. వాల్మీకి 10వ తరగతులకు వచ్చాడు. అతడి వేషభాషలు కూడా విశ్వనాథం గారి కారణంగా పూర్తిగా మారిపోయాయి. ఒకరోజు విశ్వనాథం గారు యథావిధిగా తన స్కూల్ అయిపోయాక ఇంటికి బయలుదేరుతుండగా ఊర్లో కొందరు రోడ్డు మీద పరిగెత్తుకుంటూ పోవడం చూసి ఒకరిని ఆపి, ఏం జరిగింది, ఎందుకలా పరిగెడుతున్నారు అని అడిగాడు. దానికి ఆ వ్యక్తి, సార్, మన నరసింహ కారికాడ పేలుల్లో చచ్చిపోయిందంట అని చెప్పి వగరుస్తూ పరిగెత్తుకెళ్ళిపోయాడు. ఆయన ఆ వార్త విని నమ్మలేకపోయాడు. ఊరి చివర ఉన్న క్వారీలో కూలి పని చేస్తూ జీవనం సాగిస్తున్న అతడి జీవితం అంత త్వరగా ముగిసిపోతుందని ఆయన అనుకోలేదు. శవాన్ని ఇంటికి తెచ్చారు. అతడి శవాన్ని చూసి అంతా కన్నీరు పెట్టారు. క్వారీ ఓనరైన ఊరి సర్పంచ్ పురుషోత్తం తన కంపెనీలో పనిచేసే కాంట్రాక్టర్ని పిలిచి ఆ సంఘటన వివరాలు తెలుసుకుని, వీడేమిట్రా చావక చావక వచ్చి నా క్వారీలోనే చావాలా అని విసుక్కున్నాడు. ఇంతలో పోలీసులు వచ్చారు. ఎలా జరిగింది అడిగాడు ఇన్స్పెక్టర్. క్వారీ కాంట్రాక్టర్ ముందుకొచ్చి, క్వారీలో పనిలో ఉండగా ఒక పెద్ద బండరాయిని పేల్చడానికి పెట్టిన డైనమేటు బిగించారు. అయితే ఆ సంగతి నరసింహ గమనించకుండా ఒక గంప తీసుకుని అటువైపుగా వెళ్ళాడు. అది చూసి మా మేనేజర్ పెద్దగా కేకలేస్తూ అతని వెనక్కి పిలిచాడు సార్. కానీ ఆ పిలుపు అతనికి వినబడలేదు. ఈలోగా డైనమైట్ పేలింది. పెద్ద పెద్ద రాళ్ళు వచ్చి నరసింహ మీద పడ్డాయి. దాంతో అతను కింద పడిపోయాడు. తీరా దగ్గరికి వెళ్ళి చూస్తే ఎప్పటికే ప్రాణం పోయింది సార్ అని వివరించాడు. తోటి కూలీలు కూడా ఆ కాంట్రాక్టర్ చెప్పిన విషయాన్ని ధృవీకరించడంతో ఆ ఇన్స్పెక్టర్ కేసు రాసుకున్నాడు. పంచనామా జరిపాక శవాన్ని వసుధకు అప్పజెప్పారు. కేసులో క్వారీ యాజమాన్యం తప్పేమీ లేకపోయినా అతడి కుటుంబానికి పరిహారం ఇవ్వాలని తేల్చారు. ఎలా జరిగినా ఎవరిది తప్పైనా అతడి మరణానికి నేనే బాధ్యత వహిస్తున్నాను కాబట్టి దీనికి తగిన మూల్యం నేను తప్పకుండా చెల్లిస్తా అంటూ నరసింహ భార్యకు గ్రామ సర్పంచ్ 1,00,000 రూపాయల పరిహారం ప్రకటించాడు. దాంతో కేసు తొందరగానే క్లోజ్ అయిపోయింది. జరిగిన దానికి విశాలాక్షి ఎంతో బాధపడింది. భార్యాభర్తలిద్దరూ వెళ్ళి వసుధను పరామర్శించారు. ఆ విశాలాక్షి ఆమెను ఊరడించింది. కానీ వసుధ అంత త్వరగా మామూలు మనిషి కాలేకపోయింది. ఆ భార్యాభర్తలిద్దరూ ఒకరి కోసం ఒకరు అన్నట్లుగా ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. మరి కొన్ని రోజులు విశాలాక్షి ఆమెను తన ఇంట్లోనే ఉంచుకుని చాలా ప్రేమగా చూసుకుంది. విశ్వనాథం గారు కూడా ఆమెను తన కూతురులాగా చూసుకున్నారు. దాంతో ఆమె మెల్లిమెల్లిగా కోలుకుంది. తండ్రి శవాన్ని చూసిన వాల్మీకి తట్టుకోలేడని భోరుమంటూ ఏడుస్తాడని అందరూ ఊహించారు. కానీ అలా జరగలేదు. శవం పక్కన కూర్చున్న అతడి ముఖంలో ఏ భావము కనబడక విశ్వనాథం అయోమయానికి గురయ్యాడు. అతడి కంటి వెంట ఒక్క చుక్క కన్నీరైనా కారలేదు. అతడి మనసులో ఏముందో గ్రహించలేకపోయారాయన.
ముందుగా అనుకున్నట్లుగా సర్పంచ్ పురుషోత్తం ఇస్తానన్న 1,00,000 రూపాయలు రొక్కం ఎన్నాళ్ళైనా వసుధ చేతికి అందలేదు. ఆ డబ్బు కోసం ఆమె ఆయన ఇంటికి వెళ్ళినా ఆమెకు నిరసనలు చీత్కారాలు ఎదురయ్యేవి. ఏ ఏటికా ఏడు చదువులో తన కొడుకు ఆమె కొడుకుతో పోటీపడి గెలవలేక చేతులెత్తేశాడనే ఉక్రోషం పురుషోత్తానికి మనసులో ఉంది. దాన్ని వెళ్ళగక్కడానికి అతడికి ఒక కారణం దొరికింది. అందుకే ఆ రకంగా ఆమె మీద తన ప్రతాపం చూపించేవాడు. అయితే ఆ సంగతి చాలా కాలం వరకు ఆమె ఎవరితోనూ చెప్పలేదు. చివరికి ఇక తట్టుకోలేక విశ్వనాథం దగ్గర ఈ విషయాన్ని మొరపెట్టుకుంది. కానీ ఆయన ఒక సాదాసీదా స్కూల్ మాస్టారు. ఆయన వెళ్ళి సర్పంచ్తో తగవు పెట్టుకోలేడు కదా. వాల్మీకి తన తల్లి సర్పంచ్ ఇంటికెళ్ళి ఒట్టి చేతులతో తిరిగి వచ్చిన సంగతి తెలిసి, ఎందుకు అనవసరంగా వెళ్ళి మాటలు పడేస్తావు? ఆ డబ్బు లేకపోతే మనం బ్రతకలేమా? ఈ ఒక్క సంవత్సరం ఓపిక పట్టు. నా 10వ తరగతి అయిపోగానే నేను ఎక్కడో ఒక చోట ఉద్యోగం సంపాదిస్తా, నిన్ను పోషిస్తా. నువ్వు వాళ్ళ మీద వాళ్ళ కాళ్ళ మీద పడటం నాకు నచ్చదు అన్నాడు. ఏటి చదువు వదిలేసి ఉద్యోగం చేస్తావా? మేస్టార్తో ఈ మాట అని చూడు, ఏమంటాడు? అమ్మా, నేను ఉద్యోగం చేస్తానన్నాను కానీ చదువు మాంతానని అనలేదు కదా. ఎందుకంత కంగారు పడిపోతావు? నేను చదువుతూనే ఉద్యోగం చేస్తా, ఉద్యోగం చేస్తూనే చదువుతా. చూస్తూ ఉండు, ఏదో ఒకరోజు మంచి స్థితికి ఎదిగి నిన్ను ఒక మహారాణిలాగా కాలు కింద పెట్టనీయకుండా చూసుకుంటా. కొడుకు మాటలు విన్న ఆమె కళ్ళ నుంచి కన్నీటి ప్రవాహం ఆగలేదు. కొడుకును కావలించుకుని ఏడ్చేసింది. 10వ తరగతిలో వాల్మీకి విశ్వనాథం మాస్టర్ వల్లే విశ్వనాథం మాస్టర్ గారి ఇల్లే ఆవాసమైంది. పొద్దున్న తన ఇంటి నుంచి బయలుదేరి మాస్టర్ ఇంటికి చేరుకుని స్కూల్ టైం అయ్యేంత వరకు అక్కడే ఉండి విశాలాక్షికి ఇంటి పనులు తోడుగా ఉంటూ అక్కడి నుంచి స్కూల్కి వెళ్ళేవాడు. సాయంత్రం స్కూల్ అయిపోగానే నేరుగా మాస్టర్ ఇంటికి వచ్చి రాత్రి 9 అయ్యే వరకు ఇంటి పనులు చేస్తూనే చదువుకునేవాడు. రాత్రికి తన ఇంటికి వెళ్ళేవాడు. తల్లి మంచం పక్కనే తను మంచం వేసుకుని దానిపైకి చేరి ఆ రోజు జరిగిన విశేషాలన్నీ వివరించి చెప్పేవాడు. తన కొడుకు మాట్లాడే పెద్ద పెద్ద మాటలకు ఆమె ఒక పక్క మురిసిపోయేది. అదే సమయంలో ఆ సంతోషాన్ని పంచుకోవడానికి తన పక్కన తన భర్త లేడే అని కుమిలిపోయేది. తన తల్లి మౌనరోదనని గమనించిన వాల్మీకి, అమ్మా, నాన్న లేడన్నా బాధ నీకు ఉండడం సహజం. కానీ అస్తమానం అదే తలుచుకుని బాధపడకూడదు.
ఆయన ఉండి ఉంటే ప్రతిరోజు కూలి పని చేసేవాడే కదా. దేవుడు ఆయనకి ఆ కష్టాన్ని నుంచి తప్పించి తన దగ్గరకు తీసుకెళ్ళిపోయాడు. మనసుకి ప్రశాంతత ఉండాలంటే జరిగిన దానికి బాధపడుతూ కూర్చోకూడదు. పోయిన వాళ్లతో ఎవరు పోరు కదా. పరిస్థితులను తట్టుకుని నిలబడగలగాలి. అయిపోయిన దాన్ని తలుచుకుంటూ ఏడుస్తూ కూర్చుంటే ఒరిగేదేమీ ఉండదు. అలాగే ముందు ఏం జరుగుతుందో అని భయపడేవాడు ప్రశాంతంగా బ్రతకలేడు. ఇప్పుడు మనం ఉన్నదే నిజం. ఈ రోజుని ఎలా ఆనందమయం చేసుకోవాలో ఆలోచించే మనిషి నడవాలి. మనం ఎప్పుడు సంతోషంగా ఉండాలంటే గతం తాలూకు బాధని, భవిష్యత్తు తాలూకు భయాన్ని వదిలేయాలి అంటూ తన మాటలతోనే ఆమె మనసులోని దుఃఖాన్ని పోగొట్టడానికి ప్రయత్నించేవాడు. కొడుకు చెప్పే మాటలు ఆమెకి ఎంతో ఊరటనిచ్చేవి. క్రమంగా ఆమెలో మానసిక పరిపక్వత వచ్చింది. ఒకరోజు ఎవరో ఆమెని ఊరు పంచాయతీ ఆఫీస్ దగ్గర కలిసినప్పుడు సర్పంచ్ ఇస్తానన్న నష్టపరిహారం ఇచ్చాడా అని అడిగారు. దానికి ఆమె నవ్వి, ఆయన నాకు పరిహారం ఇచ్చేదేంటి? నేనేమి శాతగాని దాన్నా? నాకేమైనా రోగమా రొస్తుందా? కష్టపడి పని చేయగలను, సంపాదించుకోగలను. ఆ 1,00,000 రూపాయలు నేనే సర్పంచ్ సారికి దానం కింద పడేసిన. పాపం గాయన అసలే ముసలాయన, అయినా బతకాలి కదా అంది. ఆ మాటలు విన్న అక్కడున్న ఊరి పెద్దలు పక్కున నవ్వారు. అయితే ఆమె అన్న ఆ మాటలు ఆ నోట ఈ నోట పాకి సర్పంచ్ చెవిన పడ్డాయి. అది వినగానే అతడి ముఖం ఎర్రగా కందిపోయింది. వెంటనే మనిషిని పంపి ఆమెను పిలిపించి చీవాట్లు పెట్టి ఆ 1,00,000 రూపాయలు ఆమె మొహాన కొడదామన్నంత ఆవేశం వచ్చింది అతనికి. కానీ ఉన్న పళ్ళంగా అంత డబ్బు వదులుకోవడం ఇష్టం లేక మింగలేక కక్కలేక అన్నట్లుగా ఉండిపోయాడు. ఒకరు సర్పంచ్ కొడుకు స్కూల్ నుంచి వస్తూ వస్తూనే బ్యాగు ఓ మూలకు విరాటేసి, ఆ వాల్మీకి గాడి చేతిలో అక్కడ స్కూల్లో నేను ఎలాగో ఓడిపోతూనే ఉన్నాను, ఇవ్వాల్సిన డబ్బు ఎగ్గొట్టి ఇక్కడ నువ్వు వాడి తల్లితో నానా మాటలు అనిపించుకుంటున్నావు, చిచ్చి సిగ్గులేని బతుకైపోయింది మన ఇద్దరిది అన్నాడు నిరసనగా. అంత పౌరుషం ఉన్నవాడివైతే వాడిని చదువులో ఓడించరాదు? నీ కొడుకుగా పుట్టాక అంత పౌరుషం కూడానా? ఊర్లోకి వెళ్తే తలెత్తుకోలేకపోతున్నా నీ వల్ల అంటూ విసవిస అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ సంవత్సరం 10వ తరగతి పరీక్షా ఫలితాలు రొటీన్కి భిన్నంగా ఏమీ లేవు. రాజు, వెంకట్ ఫస్ట్ క్లాస్లో పాస్ అవగా వాల్మీకి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించాడు. దాంతో పేపర్ల వాళ్ళు, టీవీల వాళ్ళు ఆ ఊరికి వరుసగట్టారు. ఆ ఊర్లో పెద్ద సన్మాన సభ ఏర్పాటైంది. ఆ సభలో ఎక్కడా రాజు కనపడలేదు. కానీ వెంకట్ మాత్రం చాలా హుషారుగా పనిచేశాడు. ఆ సభకు ఊరి సర్పంచ్ పురుషోత్తాన్ని అధ్యక్షుడిగా ఆహ్వానించారు. దాంతో అతని గొంతులో గుండ్రా ఇరుక్కున్నంత పని అయింది. అయినా మీటింగ్కి రాక తప్పలేదు. అందరి ముందు వాల్మీకి మెడలో పూలమాల వేయాల్సి వచ్చినప్పుడు అతడి చేతులు వణికాయి. అయినా తప్పదన్నట్లుగా లేచి మాల వెయ్యబోతుండగా వాల్మీకి అతడిని వారిస్తూ, ఈ సత్కారం చేయాల్సింది నాకు కాదు, నా వెనుక వెన్నుదన్నుగా నిలబడి నన్నెంతో ప్రోత్సహించిన మా గురువుగారు విశ్వనాథం గారికి మీరు ఆయనను సన్మానించాల్సిందిగా కోరుతున్నాను అన్నాడు. దాంతో హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుని ఆయనకు మాల వేశాడు పురుషోత్తం. కానీ వాల్మీకి గురించి మాట్లాడమంటే తన గొంతు సరిగ్గా లేదని, మాట్లాడలేనని సైగలు చేసి చెప్పాడు. నిర్వాహకులకి సభికులంతా గొల్లుమన్నారు. ఊరు ఊరంతా ఒక్కటై వాల్మీకి ప్రతిభను వేనోళ్ల పొగిడారు. ఆ తర్వాత ప్రైవేటు కాలేజీల వాళ్ళు వాల్మీకి ఇంటి చుట్టూ గిరికీలు కొట్టసాగారు. కానీ వారందరినీ కాదని అతడు రాష్ట్ర రాజధానిలో ఉన్న ఒక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చేరాడు. ఎంతోమంది ప్రైవేటు కాలేజీల వాళ్ళు ఫీజులు లేకుండా నిన్ను చేర్చుకుంటామని వస్తే ఎవరో ఒకరి దగ్గర చేరవచ్చు కదా, ఆ పాడుబడ్డ గవర్నమెంట్ కాలేజీలో వాళ్ళు ఏం చెప్తారు, నువ్వేం నేర్చుకుంటావు, ఎంత ఫూలిష్గా అక్కడ చేరావేంటి అని అడిగారు కొందరు. ప్రైవేటు వాళ్ళదంతా వ్యాపారం. నాలాంటి వాడిని ఒక్క నడ్డు పెట్టుకుని వందల మంది విద్యార్థుల్ని కాలేజీలో చేర్చుకుంటారు. వాళ్ళ ధ్యాసంతా బాగా చదివే వాళ్ళ మీదనే ఉంటుంది. పాపం ఎక్కువ ఫీజులు కట్టి కూడా నిర్లక్ష్యానికి గురయ్యే వాళ్ళు యావరేజ్ విద్యార్థులే. అయినా ప్రభుత్వం కాలేజీలు నడిపేది మన కోసమే కదా. ఇట్లా అందరూ ప్రైవేటు కాలేజీలకు వెళ్తుంటే కొద్ది రోజుల్లో గవర్నమెంట్ కాలేజీలన్నీ మూతపడవా? నాలాంటి ఎంతోమంది పేద విద్యార్థులకు కల్పవృక్షం లాంటిది ఆ గవర్నమెంట్ కాలేజీ. అందుకే నేను అందులో చేరా. నన్ను చూసి మరో 10 మంది ఇక్కడ చేరితే నాకు ఆనందం అన్నాడు అతడు. ఆ సంవత్సరం 10వ తరగతి స్టేట్ ర్యాంకు విద్యార్థి వచ్చి తమ కాలేజీలో చేరడంతో ఎంతో పొంగిపోయాడు ఆ కాలేజీ ప్రిన్సిపాల్ శోభనాద్రి. కాలేజీలో ప్రతిరోజు ఉదయం సెకండ్ బెల్ కొట్టగానే అందరితో వందే మాతరం జనగణమన పాడించటం అక్కడి పద్ధతి. కాలేజీ ఎంతో క్రమశిక్షణతో నడిపేవారాయన. ప్రేయర్కి హాజరు కాని వాళ్ళని ఆయన క్లాసులోకి రానిచ్చేవాడు కాదు. మొదటి రోజు ప్రేయర్ టైంలో ఆయన వాల్మీకిని పిలిచి స్టూడెంట్స్కు, లెక్చరర్లకు అందరికీ అతన్ని పరిచయం చేసి అతని ఘనతని గురించి ప్రత్యేకంగా ఓ అరగంట అనర్గళంగా మాట్లాడి విద్యార్థులంతా ఇలా ఉండాలని ఉద్బోధించాడు. అతడు ఎంపీసీలో చేరాడు. దాంతోపాటు ఆ సిటీలో పేరు పొందిన ఒక పెద్ద హోటల్లో నైట్ డ్యూటీ చేసే ఉద్యోగం సంపాదించాడు. కాలేజీ అయిపోగానే డైరెక్ట్గా అతడు ఆ హోటల్ చేరుకునేవాడు. సాయంత్రం 4 గంటల నుంచి అర్ధరాత్రి 12 గంటల వరకు అతనికి డ్యూటీ ఉండేది. డ్యూటీ అయిపోగానే అక్కడి నుంచి బయలుదేరి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న తన రూమ్కి నడిచి వెళ్ళి పడుకుని పొద్దున్నే 6 గంటలకల్లా లేచి తయారై బయట ఏదైనా చిన్న హోటల్లో టిఫిన్ చేసి 9 గంటలకల్లా కాలేజీకి చేరుకునేవాడు.
మిగతా కథ నేను ఇప్పుడు చదివి వినిపిస్తానండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.